నందమూరి బాలయ్యతో నటించాలంటే చాలామంది ఇష్టపడుతుంటారు. అయితే ఒక వ్యక్తి మాత్రం నేను నటించను అంటుంది. వివరాలకు వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ ఇవ్వండి. నందమూరి బాలయ్య శకం నడుస్తుందనుకోవాలి. ఇప్పుడు నందమూరి బాలయ్యతో నటించాలంటే అదృష్టం ఉండాలి అనుకుంటున్నారు అభిమానులు. అయితే బాలీవుడ్ నుంచి టాలీవుడ్ వరకు ఏ స్టార్ హీరో అయినా కూడా ఖచ్చితంగా బాలయ్య స్లోగన్ వినిపించాల్సిందే. జై బాలయ్య అంటూ సినిమాల్ని స్టార్ట్ చేస్తున్నారు. అయితే గతంలో బాహుబలిలో శివగామి పాత్రలో నటించడానికి సిద్ధపడలేదు మంచు లక్ష్మి. ఎందుకంటే ఆమె ప్రభాస్ వీరాభిమాని, అంతేకాకుండా ఆయనంటే ఎంతో అభిమానం. అందుకోసమే ఆయనకు తల్లిగా నటిస్తే నాకు కెరీర్ దెబ్బతింటుంది అని ఇదితో ఆమె నటించలేదు. అయితే ఇప్పుడు బాలయ్యతో ఒక ఛాన్స్ వచ్చింది. అది నందమూరి బాలయ్యతో నటించే ఛాన్స్. అక్కగా నటించమని ఒక సినిమాకి అగ్రిమెంటు చేసుకోవాలని నిర్మాతలు వెళ్ళారట. అయితే బాలయ్యకు అక్కగా కాదు చెల్లెలుగా కూడా నటించను అంటూ ఆ ప్రాజెక్ట్ని తిరస్కరించిందట. ఇక నందమూరి బాలయ్యతో నటించాలంటే ఒక్క హీరోయిన్గా మాత్రమే నటించాలంటూ చెప్పుకొచ్చింది ఈ ఇప్పుడు సోషల్ మీడియాలో ఈ వీడియో వైరల్గా మారింది.
ఇంకేముంది,
సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.